Hi guys, my name is Ravindra. మీరు చూస్తున్నారు Ravindra Technical Pro YouTube channel. So guys, today topic ఏంటంటే, సో గైస్, మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. అప్పుడైతే మన ఛానల్కి సంబంధించిన అప్డేట్ అయినా మీకు వస్తుంది. సో మనం టాపిక్.
నేడు ఎడ్సెట్ హాల్ టికెట్లు విడుదల. ఈ నెల 23 జరుగుతున్న ఎడ్సెట్ పరీక్షలు హాల్ టికెట్లు ఇవాళ విడుదల కానున్నాయి. https://edcet.tsche.ac.inలో వెబ్సైట్ నుంచి అభ్యర్థులు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు అని అధికారులు తెలిపారు. బీఈడీ కోర్సుల ప్రవేశాలకు నిర్వహించనున్న ఈ రెండు పరీక్షల్లో రెండు సెషన్లు జరగనున్నాయి. ఉదయం 10 నుంచి మధ్యాహ్నం 12 వరకు మొదటి సెషన్, మధ్యాహ్నం 2 నుంచి సాయంత్రం 4 వరకు రెండవ సెషన్ నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
గైస్, మీకైతే ఈ వీడియో కొంచెం ఇన్ఫర్మేటివ్గా అనిపించిన మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి.